రాష్ట్రంలో ముందా తుఫాన్ నేపథ్యంలో జరిగిన పంట నష్టాన్ని నేటి వరకు కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదని మాజీ మంత్రి వైకాపా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు ఆరోపించారు కాకినాడ రూరల్ రామనీయపేట వైజ్య నగర్ లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కేవలం గొప్పలు చెప్పుకోవడానికే తప్ప ప్రజలకు సాయం చేయడానికి ముందుకు రావడం లేదన్నారు తండ్రి లండన్ వెళ్తే కొడుకు క్రికెట్ చూడడానికి వెళ్లాడని ప్రజలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు లక్షల ఎకరాల్లో తుఫాన్ ప్రభావంతో రైతులకు అన్యాయం జరిగితే నేటికి వారికి అన్యాయం జరగలేదన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువ అని చంద్రబాబు నాయుడుకు పబ్లిసిటీ చేయడం తప్ప పనిచేయటం తెలియదని అన్నారు ప్రజల కనీస సమస్యలను పట్టించుకోని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే అని ఎద్దేవ చేశారు మహిళా వరల్డ్ కప్ గెలవడానికి కారణం నారా లోకేష్ అని ఒక ప్రముఖ పత్రిక మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉందన్నారు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఇవాళకి చూస్తున్నాం క్షేత్రస్థాయిలో లక్షలాది ఎకరాలు పోయి చేతికి వస్తుందన్న పంట దెబ్బతిని ప్రభుత్వం సాయం అందుతుందన్న ఆశ నిరాశ ఏం చేయాలో తెలియని అయోమయంలో స్థిరంగా ఉంది అన్ని రకాలుగా నష్టాలు జరిగితే ప్రభుత్వం ఏదైనా ప్రజల కోసం ఆలోచిస్తేమో తుఫాను బాధితుల కోసం ఆలోచిస్తుందేమో ఈ రాష్ట్రంలో నెలకొన్న ఎన్నో సమస్యల గురించి పరిష్కారాలు చెప్తుందేమో అని ప్రజలు ఎదురు చూస్తూ ఉండగా సడన్గా ఇవాళ పత్రికలు చూస్తే అవ్వాల జాలి పడాలా ఈ ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద అర్థం కానిపోయింది ఒక పేపర్లో ఏం రాస్తారంటే డేటా ఆధారిత గవర్నెన్స్ రాబోతోంది పరిపాలన రాబోతోంది ఇంకో పత్రికలో ఏదో నెంబర్ వన్ అందమైన ఫోటోలు రంగు రంగులు చూసిన వాళ్ళకి అసలు చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా కష్టపడిపోతున్నట్టు బిళ్ళకు ఎప్పటి నుంచి విన్నాము అసలు ఇప్పుడు మన ఇక్కడ సైక్లోన్ సివియారిటీ ఉన్నప్పుడు ఇంకా దాని గురించి మాట్లాడకుండానే చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిపోయాడు ఆయన కుమారుడు క్రికెట్ చూడడానికి వెళ్ళిపోయాడు ముంబై ఇంక మిగతా మంత్రులకి పనిచేసే అవకాశం లేదు చెప్పే ధైర్యం లేదు తండ్రి కొడుకులు తప్ప ఇంకెవడో నోరెప్పే పరిస్థితులు లేవు కాశీ బుగ్గలో దేవాలయంలో తొక్కిత్లాడడం జరిగి తొమ్మిది మంది చనిపోయి ఒక ఇరవై పైగా ఇరవై మంది పైగా గాయపడితే ఏం చేస్తారా అంటే మా నాన్న వచ్చాక ఆలోచిస్తామని లోకేష్ గారు చెప్తారు లండన్ నుంచి మా నాన్నగారు వచ్చాక అప్పుడు ఈ టెంపుల్ నిర్వహణకి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటారా మరి మొత్తా తుఫాన్ బాధ్యతలు ఏంటి అని అంటే ఎవరన్నా పొలంలో ఎక్కడ పోయిందో చూసి రాస్తారు కానీ లేటెస్ట్ ఏంటంటే నా పొలం పోయింది నా పొలంలో పంట పోయిందని రైతులే పాయపులన్నీ పట్టుకెళ్ళి రైతు భరోసా కేంద్రంలోనూ సచివాలయంలో ఇవ్వాలంట సాయంత్రంలోకి ఇవ్వకపోతే ఇంక నమోదు చేసుకోరట ఒకవేళ ఇప్పుడు నమోదు చేసుకుంటే ధాన్యం కొంట ఇలాంటి కొత్త కొత్త చిత్ర విచిత్రమైన నిబంధనం లండన్ నుంచి వచ్చేకేమన్నా ఆలోచిస్తారేమో అని అది లేదు లండన్ బాబు గారు వచ్చారు వచ్చే డేటా ఆధారిత పరిపాలన గురించి మాట్లాడేటాడు కదా ఆశ్చర్యం అసలు డేటా లేకుండానే ఎన్నాళ్ళు పరిపాలన జరుగుతుందా పోనీ మీకు డేటా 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 అని రకరకాలు మాట్లాడతారు కదా ఈ మధ్య ఏదో గూగుల్ డేటా సెంటర్ అంటారు ఏఏ అంటారు ప్యాంటమ్ వ్యాలీ అంటారు అరక వ్యాలీ అంటారు మీ నోటుక చెప్తున్నారు కదా అసలు ఈ రాష్ట్రంలో తుఫాన్లో ఎంతమంది రైతులు పంట పోయిందంటే డేటా లేదు ఎంతమంది రైతులు నష్టపోయారంటే డేటా లేదు ఎన్ని రోడ్లు పాడైపోయిందంటే డేటా లేదు అసలు మీరు వచ్చినప్పటికి పదహారు నెలల్లో మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి అంటే డేటా లేదు ఎన్ని మటలు జరిగినాయి అంటే డేటా లేదు ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే డేటా లేదు వార్తలను జిల్లాలో ఘనంగా వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాల వేడుకలు వందే మాతర గీతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ గీత రచయిత బంకి చంద్ర చటర్జీ చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించిన రాష్ట్రంలో ముందా తుఫాన్ నేపథ్యంలో జరిగిన పంట నష్టాన్ని నేటి వరకు ప్రభుత్వం పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడుకు పబ్లిసిటీ తప్ప పనిచేయటం తెలియదని ఎద్దేవా చేసిన మాజీ మంత్రి వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆధ్వర్యంలో ఆందోళన అచ్చంపేట జంక్షన్ నుండి పోర్టు వరకు నిర్మాణ పనుల్లో పనిచేస్తున్న కార్మికులకు తక్షణమే ఆరు నెలల బకాయి జీతాలు చెల్లించాలనే డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చేటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం